భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పదిహేనవ తేదీన BSNL రూపాయికే టూ జీబీతో సిమ్ కార్డు ఇస్తున్నట్లు డి.ఈ.ఓ.పి శ్రీనివాసరావు తెలియజేశారు. ఫోన్ వినియోగదారులు దీనిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రూపాయికి సిమ్ కార్డును ఇస్తున్నట్లు tenali టెలికాం డి.ఈ.ఓ.పి శ్రీనివాసరావు తెలిపారు. నెల రోజుల పాటు రూపాయికి విస్తృతమైన కాల్స్ను వాడుకోవచ్చునని ఆయన చెప్పారు. సిమ్ కార్డులు టెలికాం కార్యాలయంలోనే కాక పలు చోట్ల BSNL పాయింట్లు పెట్టిస్తున్నట్లు శ్రీనివాసరావు తెలిపారు.
BSNL ఫ్రీడమ్ ప్లాను నెలకి వన్ రూపీ వన్ రూపీకి unlimited call sir, two G B data. ఇది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇది ఈ ప్లాను విడుదల చేయబడింది. ఇది రూపాయికి ఒక సిమ్, రూపాయికి నెల రోజులు వాడుకోవచ్చు మీరు. ఇది ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు నెలాఖరు దాకా ఉందండి. ఇది కస్టమర్స్ వినియోగించుకొని చక్కగా ఉపయోగించుకోవాలని చెప్పేసి డి.ఈ.ఓ.పి tenali తరఫున నేను మాట్లాడుతున్నాను సార్. ప్రతి సంవత్సరం ఉంటుంది కానీ ఈ విధంగా వన్ రూపీ ప్లాన్ అనేది రావాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆఫర్ అనేది ఉంటుంది. వన్ రూపీ ఆఫర్ అనేది ఇదే ఫస్ట్ టైం. అది ఎక్కడి నుంచైనా మన దగ్గరలో ఉన్న సిఎస్సి కౌంటర్ తీసుకోవచ్చు. మా వాళ్ళు అన్ని చోట్ల రోడ్ షోస్, మేళాస్ కండక్ట్ చేస్తున్నారు. ప్రతి అపార్ట్మెంట్స్ లో కూడా మా వాళ్ళు వెళ్ళి ఈ ఫ్రీడమ్ ప్లాన్ అమ్ముతున్నారండి. చక్కగా దీని యొక్క ప్రతిరోజు దాదాపుగా మన గుంటూరులో థౌజండ్ క్రాస్ అవుతున్నాం మేము ప్రతిరోజు సిమ్ సేల్స్. సో ఇది మీరు కూడా ఉపయోగించుకొని కస్టమర్లకి చేరువవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.